ఇదంతా ఆ కస్టమర్లే మేడం.
అదేనైతే మరోసారి వస్తా నమ్మకంగా ఎలా ఉంటుంది?
మాట్లాడు.
ఏం మాట్లాడాలి?
ఓపిక లేదా? ఓపిక చచ్చిపోయిందా? చెట్లు కొనడానికి వచ్చాం ఫ్రెండ్స్.
ఏ రోజా పూలు కొత్త వచ్చాయి.
కొత్తవి కాదు, ఆల్రెడీ ఉన్నటివే.
మొన్న మనం వచ్చినప్పుడు ఇంత రెడ్డి లేవు, కొంచెం ఫ్రెష్గా ఉంది.
ఉన్నాయి ఉన్నాయి, మొన్న మొగ్గలు ఉన్నాయి, ఇప్పుడు పూలు పూసాయి. చినుకులు పడిల్లా? చెట్టు ఎప్పుడు ఆకులు చూసి కాదు, మొదలు చూసి తీసుకోవాలి.
నేను ఆకులు చూడ, పూలు చూసా.
మా మమ్మీ చెప్పింది, పూలు కూడా చూసి తీసుకోకూడదు.
కొంచెం కలరింగ్ పెంచు, ఎంత ఒకళ్ళు నువ్వు కనిపించట్లేదని మమ్మల్ని కర్రీగా చూపిస్తావా?
చెట్లు కొనడానికి వచ్చామండి.
అబ్బా
ఇదో తీసుకుందమ్మా.
ఇదే తీసుకో. ముద్ద రోజాలు రేకలు గట్టిగా ఉండేటివి తీసుకో, ఊరికంటే రాలిపోతాయి.
ఇవే
పట్టుకొని ఊరికి అట్ట కొమ్మ ఉంచి రాలిపోతాయి.
ఏ గట్టి అన్నీ గది రెడీమేడ్.
ఏం కావాలి?
అదేదో మొన్న వచ్చినప్పుడు చూసా, ఉల్లి చెట్టు అంట ఒకటి అంట. తర్వాత ఇంకోటి చెప్పాడు.
గో రెడ్ రోజా, ఇది బాగుంది చూడు, ఇడికిరా.
అది ఒకటేలే, అక్కడ బాగున్నాయి, కలర్ బాగుంది, ఇది బాగుంది.
అది లూజ్ ఫ్లవర్,
అయినా కానీ ఫ్లవర్ లేదు, బాగుంది.
కలర్ బాగుంది. ఊరికే రాలిపో, పట్టుకొని చూడు, ఫిట్టుగా ఉండవు. జస్ట్ అప్పటికప్పుడు షోగా చూడడానికి బాగుంటాయి అంతే. పెట్టుకున్న నిమిషమే. తులసి
బాగుంది చామంతి
అసలు ఇది యూట్యూబ్ కూడా ట్రెండ్ ఇది.
అవును,
గ్రీన్ దీంట్లో వస్తుంది, రెడ్ ఫ్లవర్ వస్తుంది.
ఈ కుండీలు భలే ఉన్నాయి.
మల్టీ కలర్స్.
చెట్లు కూడా లేడా? చెట్లు కూడా లేదా?
ఉయ్యాల. ఇగో ఇవే నేను వేసిన చెట్లు అప్పుడు బాగా వచ్చాయి, పెద్ద తోటలాగా అయిపోయింది ఇదే ఇంటికాడప్పుడు.
ఎర్రవి కావాలయా?
మా మందారం వేసుకోమా, ముద్ద మందారం ఇది. అది
మందారం ఏం చేసుకుందాంలే, ఉపయోగపడే చూడండి కొంచెం.
బాగుంటాయి.
అంటే అవి భూములు అయితే బాగుంటాయి రాదా, మనం వేసేది కుండీల్లో కదా.
ఇగో కుండీల్లో వచ్చేటివి హైబ్రిడ్వి, హైబ్రిడ్ చెట్లు అవి.
ఎర్రవి లేదా?
అప్పుడు కాయ కాసింది.
ఏదే
ఇదిగో.
అవును,
అవి రెండు జాయింట్ చేశారు.
మౌ చిన్న చెట్టే అది.
జామ చెట్టు కూడా.
అయ్యి ఈ చెట్లు భలే ఉన్నాయి.
కనకాంబర చెట్టు లేదు. చాలా చెట్లు కావాలి, ముళ్ళలు అయిపోయినాయి.
ఇప్పుడు ఎవరమ్మా తోటల్లో ఇది వేసుకుని తీసుకునేది? అందరు షో చెట్లు అయితే తీసుకునేది.
ఏం కావాలి?
మునగ చెట్టు ఒకటి తీసుకో.
బా ఎంత బాగా కాసిందో.
మునక్కాయలు కాస్తుంది, మునక్కాయలు ఇగో.
ఏం చెట్టు ఇదే?
మునగ చెట్టు ఎట్టేస్తారా చిట్టి? మునగ వేస్తారా?
ఏం కొమ్మెక్కు గుర్తు వచ్చా.
కొమ్మ ఎత్తుకుపోయి గుచ్చేసి దానికి పేడ ఏమన్నా కొమ్మ పైన గుచ్చుతారు, అప్పుడు
అంతేనా? మునక్కాయలు నాలుగు ఇయ్యొచ్చుగా దాన్ని. కాదంటే
సరే,
బాగా
మునక్కాయలు ఇయ్యొచ్చు,
ఊరికి
వస్తాయి.
నాలుగు ఇస్తారేమో అడుగుదాం.
వచ్చేసింది అది మా
మునక్కాయలు భలే కాసినాయి. ఎంత చక్కగా కాసింది చూడు.
ఇగో ఇది ముళ్ళ చెట్టు.
మంచి కుండీలో కూడా పెట్టచ్చు నాని, ఇట్లా డమ్ములో కూడా. మునగ చెట్టుకి అంత ఎక్కువ బలం అవసరం లేదు, వేరు తక్కువ ఉంటాయి.
పెట్టుకోవచ్చు కానీ ఏమైనా నేలనే రావాలి చెట్టు. చెట్టు నేలనే రావాలి.
తుప్పు తుప్పు కాసిందమ్మా ఊరక. ఇక ఆంటీ కనకాంబరం చెట్టు కూడా ఉన్నాయి.
మామిడికాయలు అన్న, మామిడికాయలు
మామిడికాయ చెట్టు కూడా మామిడికాయలు నాని, మామిడికాయలు కూడా మాగినాయి నాని.
కాయలు ఉన్నాయి. ఇగో చూడు.
మామిడి చెట్టు ఏడేద్దాం, మా ఇంట్లో నడుమధ్యలో వేసుకుందాం.
మా ఇంట్లో వేయాల్సింది మా అమ్మ చెట్లు మామిడికాయ పీచు మామిడికాయలు మామిడికాయ మంచిగా, కానీ మన ప్లేస్ లేదు.
ఏంది ఈ చేపలకే తొట్లో నీళ్ళ దో దీనికి పట్టేదానికి.
మన గార్డెన్ లాగా ఉంటే ఇంటి కొబ్బరి చెట్టు ఒకటి, మామిడి చెట్టు ఒకటి, ఎంత అందం ఇంటికి.
గ్రీన్ గ్రాస్ గో తీసుకుంటావా?
ఏది
అక్కడుంది చూడు.
ఏడేద్దాం అది.
ఆ ఇంటి
మాకు చాలా షూటింగ్లు ఉన్నాయి ఉయ్యాల మీద.
ఇంట్లో ఉంటే మనకు మన దగ్గర ఉన్న చెక్కలతో కూడా చేసుకోవచ్చు మా. బాగుండదు.
కొడుక్కి కుర్చీ లేదని ఫీల్ అయిపోతున్నా. ఉయ్యాల్లో ఊగుతున్నాడు ఆడ మహారాజు లాగా. బాగుంది, సేమ్ దాంట్లో లాగే ఉంది.
మా స్కూల్లో వేసినామయ్యా ఒక నాలుగా ఎంత పెద్ద సెలవులు పోయి సెలవులు ఇస్తే మళ్ళీ
వీటికి గనక లక్ష పూలు పెట్టేస్తే
ఉయ్యాలైనా ఇంట్లో సూపర్ ఉంటుంది.
స్కూల్ పోయే లోపు అట్లా కట్ చేసి మొత్తం.
చిన్న చెట్లు తీలే. ఇది చూడండి ఎంత బుడ్డి బుడ్డివో. ఇవి ఆఫీస్ టేబుల్స్ మీద పెట్టుకునేటివి. ఏందో డైనోసార్ లాగా ఉన్నాయి, డైనోసార్ తోకల్లాగా. ఇవి డైనోసార్ తోకల్లాగా ఉండలా ఆకులు. ఇది నీ తోక కూడా అలాగే ఉంటుంది,
యాక్చువల్లీ
ముళ్ళులు ముళ్ళులుగా తెలియదు, అర్థం కాదు.
వరాల వెండి పూలవాన చిట్టి అన్నావు.
వయ్యారి వాను కళ్ళలోన కూసంత తొంగి చూసే జాన.
అన్న ఏ సాంగ్ని ఏం చేసేసినావు అన్నా?
చిట్టి అన్న పాటలు అంటే ప్యారడీ పాటలు.
వాను కనుల దానా నీలో చెప్పుమైనా
ఇంక లిరిక్స్ రావు, గూగుల్ సెర్చ్ కదా.
ఒక మాట నాలో ఊహలకు నాలో ఊసులకు అడుగులు నేర్పావే నాలో. వద్దులే ఇంకా వాను నేను మూడు పోయింది నాకు.
నువ్వు పాడు.
నాలో ఊహలకు నాలో ఆశలకు అడుగులు నేర్చావే.
ఆడియన్స్ రివ్యూ ఏం తెలుసా? కొంచెం గట్టిగా పాడుంటే బాగున్ను, ఏం పాడాడో వినిపించలేదు.
సరే నేను పాడతా చూడు ఒకసారి.
నెక్స్ట్
ఎంత అందంగా ఉన్నావే ఎవరే నువ్వు,
ఫస్ట్ లిరిక్కే పోయింది, ఆ పైన ఉండే దాంతో గుద్దుతారు నిన్ను. నెక్స్ట్
నాలో అలజడి రేపింది నీ చిరునవ్వు, నీ
నాకన్నా ఎంతో అపురూపం, నాకన్నా
నా కన్నుల్లో నా నీ రూపం, నీ కన్నా ఎంతో అపురూపం
ఆడపోయింది.
అనిపించే చిన్నారి.
ఈ అనుభవమే నాకు తొలిసారి.
ఇప్పుడు తొట్లు రాకపోతే తొలిసారి చూపించేస్తారు పద.
ఓ ఓ నిన్న మొన్న తెలియది నాకు నీలో తెగతానా, నిన్ను చూసి నిన్ను చూసి
అదేందన్నా మధ్యలో ఇదెందుకు వచ్చింది?
ఆడ పూలు ఏం లేవు లేదు రాసిచ్చి.
ఎడబెట్టు తొట్లు.
ఆహా, అక్కడే చేస్తాలే, మళ్ళీ మనం మోసుకొని పోవాలి.
ఇక్కడ ఇక్కడే పెట్టమంది ఆమా.
ఇక్కడ పెట్టమనింది ఆమె.
మీరు పెట్టమల్లా అండి?
ఎంత పెద్ద కుండీయో.
బాగుంది.
ఆశలకు నాలో ఊహలకు అడుగులు నేర్పా.
నాతో వస్తావా, నాతో వస్తావా, నా గుండెలో నా గూడే కడతా, నాతో వస్తావా,
నీతో రానులే.
నేను నీతో అసలు
చిట్టి అన్నతో అంటే ఒక సాంగ్ చెయ్యి.
ఆ,
ఏ సాంగ్ అంటే అన్నని అడుగు చెప్తాడు.
ఉమ్. ఏం సాంగ్ చిట్టి?
శ్రీరస్తు శుభమస్తు.
ఓకే చేస్తా, దాని ఏముంది. కానీ
నేనేమో ఏది హీరో ఆయన పేరు
అదేదో ఒక సాంగ్ అనుకున్నాం, ఎటు పోయింది అది?
నిద్రపోయింది అది.